Breaking news, Raj Tarun Lavanya పంచాయతీకి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్. Raj Tarun Lavanya పంచాయతీలో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు చోటు చేసుకుంటున్నాయి. లావణ్య, malvimalhotra పోటాపోటీగా కేసులు పెట్టుకుంటున్నారు. ఒకరిపైన ఒకరు కేసులు పెట్టుకుంటూ పోలీస్ స్టేషన్ మెట్లు తొక్కుతున్నారు. రాజ్ తరుణ్, malvimalhotraపై మరోసారి నార్సింగ్ పోలీసులకు లావణ్య ఫిర్యాదు చేసింది. కొన్ని స్క్రీన్ షాట్లు సమర్పించింది, మరికొన్ని ఆధారాలను కూడా సబ్మిట్ చేసింది లావణ్య. లావణ్య పైన మరోసారి పోలీసులకు malvimalhotra ఫిర్యాదు చేసింది. ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో malvimalhotra లావణ్యపై కంప్లైంట్ చేసింది. తన సోదరుడికి వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో అనుచిత మెసేజ్లు పెడుతోంది అంటూ ఈ కంప్లైంట్లో పేర్కొంది. లావణ్యపై మాలి malvimalhotra మరోసారి ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ లావణ్య మధ్య జరిగిన సంభాషణ ఆడియో టేపులు కూడా బయటకు వచ్చాయి. సోషల్ మీడియాలో లావణ్య రాజ్ తరుణ్ మధ్య జరిగిన ఆడియో సంభాషణ పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. malvimalhotra, లావణ్య, రాజ్ తరుణ్ వ్యవహారంపై సోషల్ మీడియాలో, సినీ ఇండస్ట్రీలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకసారి లావణ్య రాజ్ తరుణ్ మధ్య జరిగిన సంభాషణ ఏదైతే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందో ఆ సంభాషణలో వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఒకసారి విందాం.
నేను లేకపోతే నువ్వు ఉంటావని అనుకుంటున్నావా? నా మొహం చూసి చెప్పు. నేను లేకపోతే నువ్వు ఉంటావు అనుకుంటున్నావా? నలుగురు మగాళ్ళ ముందు అంతకంటే వద్దు, నీ పని నువ్వు చూసుకో సింపుల్ గా. లేదు వాడు డబ్బులు, వాడు ఆస్తి పది కోట్లు అంటావా? డబ్బలు ఉన్నాయి మన దగ్గర, డబ్బల్. నేను లేకపోతే వాడికి అదే లేదు. ఆ నమ్మకమే నీకు ఉంటే లేదా? హే, మన లేకపోతే వాడికి అనవసరం. మనకి ఏది ఉందో మనకు అనవసరం, అది అవసరం. అది నమ్మితే సరే. నాది పక్కన పెట్టే నీ అమ్మ నాన్న యాభై ఏళ్ళు కష్టపడి పెంచారు, యాభై ఏళ్ళు కష్టార్జితం ఉంది, అతని కోసం కాదు. అది నమ్మితే వెళ్ళి మూసుకొని పడుకో, వీటిని తీసుకొని అవసరం లా ఎవడ కష్టార్జితం కూడా. అర్థమైందా? వెళ్ళు పడుకో. కార్తీక్ ఒకసారి ఫోన్ ఇవ్వ బేటా, ఫోన్ ఇవ్వ ఒకసారి. సేమ్ పాస్వర్డ్ కదా, షేర్ మాడుకుంటున్నారా? తమ్ముడు చూసి చూసు కదా, నీ అమ్మ తమ్ముడు, నా తమ్ముడు, నా తమ్ముడు ఏమో చేసావు. ఎవడరా వాడు? ఉయ్యాల జంపాల ప్రొడ్యూసరు ఎవడాడు? సురేష్ బాబా కాదు, ఎవడాడు? రామ్మోహన్ రావా వైజాగ్కి.
నాకు ఉన్నప్పుడు
బయటగా Right now
వెళ్తా happy. okay okay
asshole mother now right now
వెళ్తారా?
right now. ఎంతమంది ఉన్నాయి నీతో?
నాకు అసలు అక్కర్లా.
హే, నీకు అక్కడ నీ దగ్గరకు వచ్చే ఆడదేవత్రా.
మళ్ళీ ఉమ్మేవా నా మీద? మూడోసారి ఉమ్మేవా నా మీద? వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
వాడు ఎంతమంది లేదా ఎవడ్రా నీ నలుగురు మగాళ్ళ ముందా?
ఆడెవడో రాసిన పాటకి నన్నంటావు ఎందుకు? ఆడెవడో రాసిన పాటకి నన్నంటావు ఎందుకు? ఏం రాసిన పాట ఏమన్నా ఏమన్నా దేని పాట నేను చేసింది ఏంటి అందులో?
పోతే అన్నప్పుడు కాదు. ఆడ సామి రంగా, నా సామి రంగా చూడు. అన్నపూర్ణ స్టూడియోస్ ఏంటి, సినిమా ఏంటి, నాగార్జున ఏంటి? ఈ ఇవే ఇప్పుడే నువ్వు అడుగు పెట్టిన సెకండ్, నువ్వు అడుగు పెట్టిన సెకండ్ చెయ్యను. హే భలే భలే మగాడి
కొంచెం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
హలో హలో, ఎక్కడా? హలో, ఎక్కడున్నావు? ఈరోజు రాజు నలుగురు మగాళ్ళ ముందు నుంచొని చాలా గలీజ్గా మాట్లాడాడు. అంటే నేను నన్ను ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని ప్లీజ్, నాకు ఒక మగాడు కావాలని ఉన్నాడా? నా చింటూ
బ్రో నమ్మితే ఓకే బ్రో.
ఒక మగాడు కావాలి సారీ ప్లీజ్, ఒక మగాడు కావాలి నాకు. అంటే వీడి వీడి ఇల్లు, వీడి ఆస్తి, ఇది అన్నపూర్ణ స్టూడియోస్కి నేను వెళ్తా ఇప్పుడు. నాకు నాకు నా చింటూ కావాలి, నాకు నా చింటూ ధైర్యం వాడు. నేనేం చేసినా వాడు నాకు నేనేం చేసినా వాడు నాకు నా చింటూ నా ఫ్రెండ్, నా పక్కన ఉంటాడు నా ఫైటింగ్కి. మిగతా మన గొడవలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నాకు నా చింటూ అవసరం. ఒకసారి చింటూకి చెప్పవా నాకు కాల్ చేయమని ప్లీజ్.
ఫోన్ చేస్తాను.
ఏం మీరే ఏమనాలి?
ఒక్క నిమిషం, ఇప్పుడే రెస్పాండ్ అయ్యాడు. నలుగురు మగాళ్ళ ముందు చాలా గలీజ్గా పాడాడు నన్ను. ఎంతమంది అని
ఏమైంది? ఎవరు
నా వల్ల కాదు సాయి, ఇంకా నిజంగా ఇక్కడ ఉండదు నాకు. వీడు ఆస్తి, వీడు ఇల్లు, ఇంకేం వద్దు.
ఎక్కడ హైదరాబాద్లోనే ఉన్నావా?
ఇక్కడే ఉన్నా,
అదే నీ ఊరే?
వెళ్ళలేదు నేను.
మరి నాకు చెప్పదు, నేను వస్తాను.
గలీజు నలుగురు మగాళ్ళ ముందు ఒక పాట పాడంటే కావాలన్న వాళ్ళ అందరూ నలుగురు మగాళ్ళ ముందు గలీజ్ పాట పాడి నా మీద. ఒకసారి చింటూని కాల్ చేయమనవా ప్లీజ్?
చెప్పనా?
ఇప్పుడే ప్లీజ్.
నెంబర్ చెప్తాను, నువ్వు చేయకు.
నా నంబర్ చేయలేక నీకు చేశానేంటి?
మరి
లేదు లేదు, నువ్వు కూడా నీ నన్ను కూడా అనుకుంటావా ఏంటి?
మరి నువ్వు నాకు ఫోన్ చేసి మళ్ళీ చింటూ వాడికి
చెయ్యు చెయ్యు అంటే మరి ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏం చేయాలి ఇప్పుడు నేను?
వాడికి వాడు అడిగితే నేను
అంటే ఇప్పుడు హైదరాబాద్ లో లేవు కదా నన్ను అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళడానికి.
ఇప్పుడు నీకు ఎవరి నుంచి కావాలి సపోర్ట్?
అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళాలి నన్ను.
హలో.
అన్నపూర్ణ స్టూడియోస్ తీసుకెళ్ళి నాగార్జున ఇలా కొట్టాలి. హలో ఏంట్రా బ్రో గ్రిగ్రి అంటున్నావు నా సాయి?
ఉంటున్నా సైలెంట్.
ఏ ప్లీజా ప్లీజా మ్యూట్లో పెట్టద్దు. మరి క్లోజ్ మూసుకుని తగలబెట్టిపోతే రాస్తారు నీ ఉయ్యాల చంపాల పదమూడేళ్ల క్రితం ఒళ్ళు మూసుకొని.
నన్ను కొట్టకు, నన్ను కొడతావు.
హలో చింటూ మీద మోజు పడి వాడి పేరు అట్లా.
రాజ్ తరుణ్ లావణ్య మధ్య జరిగిన ఈ సంభాషణ కొన్ని రోజుల క్రితం జరిగింది. ఇప్పుడు వ్యూహాత్మకంగా విడుదల చేశారు అనే చర్చ కూడా జరుగుతోంది. ఈ ఆడియో టేపులు పాతవి, ఇప్పుడు విడుదల చేశారు. రాజ్ తరుణ్ లావణ్య పంచాయతీలో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు చోటు చేసుకుంటున్నాయి. లావణ్య malvimalhotra పోటాపోటీగా కేసులు పెట్టుకుంటున్నారు. రాజ్ తరుణ్ malvimalhotraపై మరోసారి నార్సింగి పోలీసులకు లావణ్య ఫిర్యాదు చేసింది. స్క్రీన్ షాట్లు మరికొన్ని ఆధారాలను లావణ్య సమర్పించింది. లావణ్య పైన మరోసారి malvimalhotra పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిలిం నగర్లో malvimalhotra లావణ్యపై కంప్లైంట్ చేసింది. తన సోదరుడికి వాట్సాప్లోను ఇన్స్టాగ్రామ్లోను అనుచిత మెసేజ్లు పెడుతోంది అంటూ లావణ్యపై malvimalhotra కంప్లైంట్ చేసింది. రాజ్ తరుణ్ లావణ్య మధ్య జరిగిన సంభాషణ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆడియో టేపులు ఒక్కసారి ఈ ఆడియో టేపులు బయటకు వచ్చిన తర్వాత లావణ్య లావణ్య గురించి రాజ్ తరుణ్ malvimalhotra మీడియా ముందు మాట్లాడారు. ఇద్దరు ఏం మాట్లాడారో చూద్దాం.
నేను ఇప్పుడు నా ఫైటింగ్ కూడా రాజు కావాలనే చేస్తున్నాను, అతను ఏదో హర్ట్ చేయాలని కాదు.
మనిషిగా కూడా నాకు ఉండకపోతే ఇంకా నేను బతికేందుకు అనిపిస్తుంది నాకు. అండ్ తనని నమ్మే కదా నేను వచ్చింది, నా పేరెంట్స్ని వదిలేసి అన్ని వదిలేసి వచ్చాను.
I request Minish get some tissues tissues తీసుకోండి. సో రాజ్తో మాట్లాడే ప్రయత్నం చేశారా?
బ్లాక్ చేశాడండి. అండ్ రీజన్ చూపించింది, I show you the message also. Reason చూపించింది ఆ అమ్మాయికి నేను కాల్ చేశానని అన్నాడు. అప్పటికి నేను అసలు చేయను కూడా చేయలేదు రాజ్కి కాల్, I mean మాల్వీకి call. So on second June చెప్పిన తర్వాతే నేను కాల్ చేశాను. మాల్వీ మన నంబర్ మళ్ళీ నాకు తర్వాత లేదు, మళ్ళీ రాజ్ పంపిస్తేనే వచ్చింది. సో he sent me మాల్వీకి కాల్ వచ్చిందని నా నంబర్ నుంచి ఈ స్క్రీన్ షాట్ పంపించాడు. అండ్ నా ఫోన్ నంబర్ మళ్ళీ కనిపిస్తుంది.
ఓకే ఓకే యా మీ ఏం జరిగింది చెప్పండి ఆ స్క్రీన్ షాట్లో
సో ఈ స్క్రీన్ షాట్ అన్న నా నంబర్ దాన్ని పంపించాడు. సో నేను మస్తాన్, సో అది ఆ స్క్రీన్ షాట్ నా నాకే అర్థం కాక మస్తాన్ చేశాడని మస్తాన్ అడిగాను.
ఒకసారి. అంటే
తను చేయలేదు of course. Next screen shot Mastan నాకు పంపించాడు ఫేక్ది అని. సో నేను తనకు పంపించాను అంతే. So that is fake.
So ఇంత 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 పెయిన్ ఉండి ఇంత స్ట్రగుల్ని ఫేస్ చేస్తూ ఇదంతా అవసరం అని అనిపించలేదు ఇప్పుడు?
గొడవ పడడానికి సీన్ క్రియేట్ చేశారు.
Because yes, relationship it's relationship, no one can deny that. But bearing this pain రెండు, and you said your you have a threat అంటూ భయం అనిపించలేదా మరి ఇంకెప్పుడు?
అవునండి అవుతుంది. అండ్ ఒక్కదాన్నే ఉన్నాను ఇప్పుడు ఆల్రెడీ. అండ్ తమ్ముడు కూడా చిన్నోడు, ఫేస్ చేయలేకపోతున్నాను.
నేను ఆవిడతోని రిలేషన్షిప్లో ఒకప్పుడు ఉన్న మాట నిజమండి, అస్సలు అబద్ధం కాదు. ఉన్న టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత సెవెంటీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ తర్వాత నుంచి మా ఇద్దరికి ఎటువంటి శారీరక సంబంధం కానీ ఏమీ లేదండి. నేను ఒకటే భయపడింది ఏంటంటే నా ఇండస్ట్రీలో రెప్యుటేషన్, అంటే ఇంత కష్టపడి సినిమాలు చేసుకొని ఒక ఆ స్థాయికి వచ్చిన రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటది ఏంటి. అండ్ ఆమె ఎప్పుడు కూడా ప్రతిదానికి బెదిరిస్తూ ఉండేది, ఇచ్చేస్తూ ఉండేది. సో పచ్చిగా చెప్పాలంటే మూసుకొని కూర్చున్నానండి, రెప్యుటేషన్ ఎక్కడ దెబ్బతింటది అని భయంతో. అది నిజం. నేను ఆవిడతోని రిలేషన్షిప్లో
I have nothing, nothing to do with Raj Tarun. We have worked together in a film. He's my co-actor. We were like friends. But she started torturing me and my family not to talk to Raj Tarun. So we did not spoke after the film shoot. And recently I started uh, my film promotion. So again she abu- sent abusive messages to my family and my brother. And she has put a false complaint on me and my brother that we threatened her. It's false, it's not true, and we have given all the proofs to the D C P and she'll take it further.
Okay, మీరు ఆడియో లాంచ్ లో ఏదైతే ఒక వీడియో ఆడియో కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది.
Yeah.
దాంట్లో మీరు లావణ్యతో మాట్లాడడం జరిగింది, అది నిజమే కదా?
Yeah, yeah. I'll tell you. Yes. She called, she calls me all the time. First time she called me in the month of September. After, during my first, uh, last schedule shoot, uh, she called me first. After that, she abused my parents. So me and Raj Tarun mutually decided like we will not talk to each other. And she, I want to know from where she got my dad's number. Is she tracking my call list? Is she tracking my phone? Please find out, because if she is doing that, it's a huge crime. I can put a cyber crime case on her. And uh, after that, me and Raj Tarun mutually decided not to talk to each other because she is harassing me and my family. October, November, December, Jan, Feb, no conversation between me and Raj Tarun. March tarvata, our uh, promotion group WhatsApp lo chendi and all the promotion started. I had to talk to him because it's a promotion, and from last fifteen days, she's harassing my family to another core. She's writing all the abusive text about me, my brother and everyone to my dad.
మీరు దింపండి ఒకసారి, వాళ్ళు అడుగుతున్నారు అక్కడ.
My dad didn't even open the messages. I have given, see, she's put the complaint on uh, like me and my brother that we threatened her. It's other way around. She called me. There is not even, I'll, there is not, huh.
అంటే ఒక Instagram Instagram లో కూడా మీ బ్రదర్ లావణ్యతో మాట్లాడడం రిలీజ్ అయింది. ఏదైతే మీ బ్రదర్ చెప్పడం జరిగింది, నిన్ను జైల్లో పంపిస్తాం, I stab you to kill అని.
If, if she, where is that chat? Can you show me?
Yeah, I show you right now.
Yeah.
We have chat that
Yeah, please. Where is, no, where is that chat that my brother threatened her?
Raj Tarun తోటి మీకు ఎప్పటి నుంచి సంబంధం ఉంది?
Instagram I have, we will
Show, show, please
ఇది
show one
show.
ఇది ఇది చెప్పండి, రాజ్ తరుణ్ కి మీకు ఎక్కడి నుంచి స్టార్ట్
సరే,
No,
అయింది?
I send you, no?
where is, where is that threatening? I want to see that threatening.
ఇది ఈ Audio మీరు లావణ్యతో మాట్లాడిందని.
I will talk about this audio also.
Go on, I show in between.
Yeah, so this,
Raj Tarun తోటి మీకు ఎప్పుడు రిలేషన్ స్టార్ట్ అయింది?
ఇది ఎవరిది? Who is this? Mal Mayank Malhotra.
yeah, it's my brother, but where is the threatening? Show me the threatening.
There's a threatening all over. These many chats are there, no?
Show me the threatening, no.
This is what she he says, no, I'll send you to jail. He went to the jail for what he did. There's a threatening over here, no?
He went to jail. There is another case.
No, he he's also says Himachal uh, something, all the threatening is everywhere.
Where? Where? You read it properly and then say.
No, I read, I read.
No, no, no. There is no threaten from my brother's side.
Okay.
Please read the chats carefully and then, yeah,
Hmm. Okay, we have it. Okay, you go on.
Raj Tarun తోటి మీకు ఎప్పుడు స్టార్ట్ అయింది పరిచయం?
yeah, please. We only met through our producer. We worked together and there is nothing between me and Raj Tarun. We are co-actors. We are like friends. We only talked about cinema, books and nothing else.
So
ప్రొడ్యూసర్తో కలిసి ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటున్నారు అనేది అలిగేషన్.
What, what, what?
Producer director తోటి కలిసి ఒకే దగ్గర ఉంటున్నారు అని చెప్పి ఆమె అలిగేషన్ మీ పైన.
It's all false allegation.
ఇప్పుడు రాజ్ తరుణ్ లేకపోతే లావణ్య, మీరు మీ ముగ్గురు మధ్యలోకి మీ బ్రదర్ ఎందుకు వచ్చాడు? తను ఎందుకు చాట్ చేయాల్సి వచ్చింది లావణ్య దగ్గరికి?
She contacted my brother. My brother never contacted her. And if you're talking about this audio, right?
Listen to this audio carefully. I have said that it's your and Raj Tarun problem. Please solve it. And in the second audio, I said that in the same audio towards the end, I said that I haven't spoken to Raj Tarun from last eight months. But whenever I'm talking for my thing, she's shouting. You listen to this audio carefully and then put blame on me because I haven't done any. Whenever she called me, I've always spoke politely to her and she abused me.
We are not blaming you.
చాలా రో-
No, no, no.
What might be the reason she's calling you frequently?
I want to keep my point.
Because you're not part of anything.
She has a doubt on me that I'm dating Raj Tarun, which is not true.
Okay okay there is also two photos release, no?
చాలా రోజులుగా
What are those photos?
That is cinema pictures.
చాలా రోజులుగా బెదిరిస్తామంటున్నారు, ఇప్పుడు ఎందుకు వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారు అవి ఇచ్చిన తర్వాత?
What?
చాలా రోజులు
అంటే మీకు ఎప్పుడైతే లావణ్య మీకు కాల్ చేసి మీ పేరెంట్స్ని కానీ లేకపోతే అబ్యూస్గా మాట్లాడడం, మీ బ్రదర్ను
Yeah. Yeah.
ఎప్పటి నుంచో జరుగుతుంది అంటున్నారు కదా.
ఎప్పుడైతే థ్రెటనింగ్ చేసినప్పుడు మీరు ఎందుకు అప్పుడే కంప్లైంట్ ఇవ్వలేదు?
లావణ్య కంప్లైంట్ ఇచ్చినాక ఇప్పుడు ఎందుకు వచ్చారు?
I didn't complain because it's in our first Telugu cinema. I didn't want it to create any nuisance. I was very scared. I my brother did a complaint in Himachal, but I was very scared because it's my reputation.
ఆ. Um.
And ninth ninth June
And now I,
Ninth all
and May ninth, May tenth, eleven, twelve ఎక్కడ ఉన్నారు?
where are you?
ఎందుకంటే కొన్ని స్క్రీన్ షాట్స్ కూడా లావణ్య మీడియాకి షేర్ చేసింది. మీరు రాజ్ తరుణ్తో పాటు కలిసి ఉన్నారు కొన్ని hotels.
me, me, I I was shooting in Chennai.
Yes,
The Chennai హోటల్లో మీరు చెక్ ఇన్ అయినట్టు ఇక్కడ ఎవిడెన్స్ కనిపిస్తుంది. Like Raj Tarun and you are ninth June two o'clock two P M to Monday tenth June before twelve P M you all checked out. This is that.
It's n- it's all fake. It's all fake. I'm not there.
అంటే ఇది Edited picture అంటారా?
I am shooting for my Tamil picture. You can ask my producers.
yeah, చెన్నైలోనే ఇది చెక్ ఇన్ అయినట్టు చూపిస్తూ ఉంది Raj Tarun mail తోని.
So I'm shooting. It's all fake. It's all fake. She, it's all fake allegation she has done.
ఇప్పుడు ఏం Complaint చేస్తారు?
Huh?
మీకు ఏ- ఏం కంప్లైంట్ ఇచ్చారు?
మీరు ఇక్కడ ఏమని police
I complained that she tortured my family, me, and she has put fa- false allegation on me. And it's a complete character assassination. And I will go to court to, you know, prove that I'm nowhere related to Lavanya. मैं उससे मिली भी नहीं हूँ. I have not even seen her face. Who is she? I have not even seen her in real life.
Okay, yeah, what if Lavanya ఒకవేళ పూర్తిగా తను ఎవిడెన్స్ తో సహా మీడియా ముందుకు వచ్చి మీరు రాజ్ తరుణ్ డేట్ చేస్తున్నాను ఆధారాలతో తను మీడియా ముందుకు వస్తే మీరేమంటారు?
Who is she? Show me the proof, no.
Okay, what you will say if she's coming with all the evidence to media?
Then we'll see na, but I know there is no evidence.
You but you you can't say that you're not in relationship.
We are friends. अगर actor actor बात नहीं करेंगे, we talk to each other, we call, we अगर co-actors बात नहीं करते, we talk to each other, right?
Okay okay
तो what is wrong in that?
did police take complaint of yours?
Yeah, yeah. I have submitted all the evidence what she threatened my family, me and everyone. So whatever complaint she put against me, she has done it.
Okay, పోలీసులు ఏమంటున్నారు ప్రస్తుతం?
ఇప్పుడు మీరు రాజ్ తరుణ్తో రిలేషన్లో లేరా అండి?
What?
పోలీసులు ఏమంటున్నారు? What are the police saying?
ఇప్పుడు ఏం చెప్పారు madam?
Police will take it further. They'll investigate the case and they'll find out the truth. That's all they'll do.
అయితే మీ ఫాదర్కి హిమాచల్ ప్రదేశ్ సీఎం నిజంగానే ఫ్రెండా?
It's all fake.
తను ఎందుకంటే ఒక సీఎం పేరు అంత ఈజీగా Mention చేయరు.
It's all fake. It's all fake to spoil my father's reputation.
లావణ్యను చంపడమే కాకుండా తన డెడ్ బాడీని తన డెడ్ బాడీని కూడా
My father doesn't know who is Lavanya. It's all fake allegation. Prove it.
అంటే మీ father కూడా, Yeah, అంటే Yeah, me father కూడా.
Prove it. Please prove it. I'll request Lavanya, please prove that my family has threatened her. We'll take care of it.
Okay, Lavanya ఏం చెప్తుంది అంటే మీ ఫాదర్ కూడా తనతో ఫోన్ లో మాట్లాడి కొంత యానిమనీ తీసుకొని వెళ్ళిపో, రాజుని వదిలేయని అంటున్నారు.
Please prove. Please prove. It's all fake. It's all fake. Nothing is true. And you're talking about the C M thing. My father is a businessman. We have no political connections. My mother, she's a government teacher. It's all fake allegations on my family and me.
So Raj Tarun target చేయడానికి మల్హోత్రా పేరును తీసుకొచ్చిందని అంటారా?
She imme- she falsely allegated me in Raj Tarun's case. I have nowhere related to Raj Tarun.
Raj Tarun తో ఎంతో మంది హీరోయిన్స్ మూవీస్ తీసినప్పుడు మిమ్మల్ని మాత్రమే ఎందుకు?
Raj Tarun Lavanya Malvi Malhotra panchayat police స్టేషన్ల చుట్టూ తిరుగుతోంది, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. నాకేం సంబంధం లేదు అని malvimalhotra అంటుంది. లావణ్య కావాలని పనిగట్టుకుని నాపై దుష్ప్రచారం చేస్తోంది, నాకు పరువు నష్టం కలిగే విధంగా లావణ్య ప్రవర్తిస్తోంది, బెదిరింపులకు పాల్పడుతోందని malvimalhotra అంటోంది. కానీ లావణ్య చెబుతోంది malvimalhotra Raj Tarun ఇద్దరు కలిసి తిరుగుతున్నారు, నాకు రాజ్ తరుణ్ అన్యాయం చేస్తున్నాడు, malvimalhotra నన్ను బెదిరిస్తోందని లావణ్య అంటుంది. ఇప్పుడు లావణ్య మరోసారి ఫిర్యాదు చేసింది. malvimalhotra కూడా లావణ్యపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దేవిక అందిస్తారు. దేవిక, లావణ్య రాజ్ తరుణ్ malvimalhotra పంచాయతీలో ఏం జరుగుతోంది ఇప్పుడు?
ప్రస్తుతానికి ఇప్పుడు రాజ్ తరుణ్, లావణ్య అలాగే malvimalhotraల కేసులో రోజు రోజుకి ట్విస్ట్ అనేది ట్విస్ట్లు అనేవి బయటకు వస్తూ ఉన్నాయి. అయితే ఇదే విధంగా చూసుకుంటే మల్హోత్రా ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముడిని ఎక్కువగా విసిగిస్తూ ఉంది. వాట్సాప్ వాట్సాప్ లో అలాగే ఇన్స్టాలో ఎక్కువగా అనుచిత మెసేజ్లు పెడుతూ సమయంతో సమయంతో అలాగే సందర్భంతో సమయంతో ఎలాంటి ఆ, సందర్భం లేకుండా ఊరికే ఇష్టం వచ్చినట్టుగా మెసేజ్లు చేస్తూ నాకు నాకు నీ వల్లే ఎలాంటి చాలా ఇబ్బందులు వచ్చాయని చెప్పి కూడా తను ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది అని చెప్పి malvimalhotra మరోసారి పోలీస్ స్టేషన్ కి వెళ్ళి లావణ్య మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఒక కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా అప్పుడు అంతగా పోలీసులు పట్టించుకోలేదు. మరి ఇప్పుడు పట్టించుకుంటారు అని చెప్పి లావణ్య మీద మరోసారి malvimalhotra కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. గచ్చిబౌలి పిఎస్ లో ఆధారాలతో సహా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అంటే ఏంటి ఆధారాలు ఏంటి? ఇటు లావణ్య పోలీసులకు ఇస్తున్న ఆధారాలు ఏంటి? అవి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయదగిన నేరానికి సంబంధించిన ఆధారాలు లావణ్య ఇస్తుందా? అలాగే malvimalhotra కూడా అలాంటి ఆధారాలు ఇస్తుందా?
malvimalhotra అయితే తన సోదరికి సోదరుడికి ఎలాంటి మెసేజ్లు అయితే పెట్టిందో అవన్నీ కూడా స్క్రీన్ షాట్ తో సహా పోలీసులకు ఇవ్వడం జరిగింది గచ్చిబౌలి పిఎస్. అలాగే లావణ్య కూడా malvimalhotra అలాగే రాజ్ తరుణ్ వీళ్ళిద్దరికి సంబంధించిన ఫోటోలు, వాట్సాప్ చాటింగ్లు ఇవన్నీ కూడా గతంలో చూసుకుంటే ఆ పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీళ్ళిద్దరికి సంబంధించి ఎలాంటి సాక్ష్యాలు లేవు అని చెప్పి పోలీసులు చెప్పడంతో ఇప్పుడు ఆ ఆధారాలన్నీ కూడా సేకరించి మన మళ్ళీ తన లాయర్ ని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సరైన ఆధారాలు ఉన్నాయా అని చెప్పి పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినట్టు కూడా మనకి తెలుస్తా ఉంది.
ఏంటి ఎవరెవరిపై ఏ ఏ సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు?
ఇప్పుడు అవైతే ఏవి కూడా బయటికి రానివ్వట్లేదనే చెప్పాలి చెప్పాలి ప్రస్తుతానికైతే అవేమి కూడా బయటికి రాకుండా ఇదంతా కూడా అంటే వీరందరూ కూడా కొంచెం పేరున్న సెలబ్రిటీస్ కావటంతో ఇవేమి బయటికి రాకుండా కొంచెం జాగ్రత్త పడుతున్నారని తెలుస్తుంది.
Right Devika, Raj Tarun, Lavanya, Malvi Malhotra panchayat police స్టేషన్ల చుట్టూ తిరుగుతోంది, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది, మీడియా ముందు ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. నన్ను నా తమ్ముణ్ణి లావణ్య బెదిరిస్తోంది, బెదిరింపు మెసేజ్లు పెడుతోంది అంటూ malvimalhotra చెప్తుంటే, రాజ్ తరుణ్ నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, నాతో కలిసి తిరిగి ఇప్పుడు మాల్వి మల్హోత్రాతో కలిసి తిరుగుతున్నాడు, ఇద్దరిని malvimalhotra విడగొడుతోంది, నన్ను బెదిరిస్తోంది malvimalhotra అంటూ లావణ్య ఫిర్యాదు చేస్తుంది. లావణ్య పోలీస్ స్టేషన్లో ఇప్పటికే ఫిర్యాదు చేసింది, మరోసారి కంప్లైంట్ చేసింది. లావణ్య ఫిర్యాదుతోనూ లావణ్య సోషల్ మీడియాలో మీడియా ముందు మాట్లాడుతున్న మాటలను తన తమ్ముడికి తనకి పంపిస్తున్న మెసేజెస్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది malvimalhotra. లావణ్యపై కేసు నమోదు చేసింది. రాజ్ తరుణ్ కూడా చెప్తున్నాడు, నాకు లావణ్యకి ఎటువంటి సంబంధం లేదు, ఇద్దరం ఎప్పుడో విడిపోయాము, ఇప్పుడు కావాలని లావణ్య నాపై ఆరోపణలు చేస్తోంది అని రాజ్ తరుణ్ అంటున్నాడు. పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతుంది, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది, మీడియా ముందుకు వస్తూ ఉన్నారు. మరి వీళ్ళ పంచాయతీకి ఎక్కడ పరిష్కారం దొరుకుతుందో చూడాలి.